బాలీవుడ్ చిత్రం దేదే ప్యార్ దేకు సీక్వెల్ చిత్రం వస్తుందనే వార్తతో ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. అజయ్ దేవగన్, మాధవన్, రకుల్ ప్రీత్ సింగ్ ముఖ్య పాత్రలు నటించిన ఈ సీక్వెల్ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే కుటుంబం, ప్రేమ, వయసు వ్యత్యాసం, రెండో అవకాశాలు వంటి పాయింట్ల చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. హీరో తన గతం, ప్రస్తుతం మధ్య ఇరుక్కుని కొత్త రిలేషన్పై ప్రభావం చూపే విధంగా జరిగే గందరగోళమే సినిమా మెయిన్ ప్లాట్. హీరోయిన్ తన తండ్రికి అసలు విషయం చెప్పడంతో ఆ తొలుత సాగే పరిణామాలే ఈ కథ. ప్లస్ పాయింట్స్ వస్తే హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ బాగుంది. వారి మధ్య జరిగే సరదా సన్నివేశాలు సహజంగా అనిపిస్తాయి. ఫ్యామిలీ పాత్రధారులు కూడా తమ తమ పాత్రలను బాగా పోషించారు. కొంతమంది కామెడీ ఆర్టిస్టులు ఎంట్రీ ఇచ్చిన సన్నివేశాలు బాగా నవ్విస్తాయి. ముఖ్యంగా డైలాగ్స్లోని టైమింగ్, కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే పరిస్థితులు ప్రేక్షకులను ఎక్కడికక్కడ రిలాక్స్ చేస్తాయి. చివరి భాగంలో వచ్చే భావోద్వేగ సన్నివేశాలు సినిమా కోసం పనిచేసే పాయింట్స్. సందేశాత్మకమైన ముగింపు ప్రేక్షకులకు దగ్గరవుతుంది. మైనస్ పాయింట్స్ వస్తే కథలో కొత్తదనం ఎక్కువగా లేదు. మొదటి భాగం శైలిని మళ్ళీ ప్రయత్నించినట్టు అనిపిస్తుంది. చాలా సన్నివేశాలు ఎలా సాగుతాయో ముందే ఊహించవచ్చు. సెకండ్ హాఫ్ కొంచెం నిదానంగా సాగుతుంది. అవసరం లేని సన్నివేశాలు సినిమాలో పెంచి పేస్ను తగ్గిస్తాయి. చాలా చోట్ల సాగతీత సీన్స్ కనిపిస్తాయి. కొన్ని చోట్ల భావోద్వేగాలు, మరికొన్ని చోట్ల కామెడీ సరిగా ఇంపాక్ట్ చూపించలేదు. టోన్ మార్పులు అకస్మాత్తుగా కనిపిస్తాయి. దాంతో కనెక్ట్ తగ్గుతుంది. సాంకేతిక విభాగం పనితీరు విషయానికి వస్తే దర్శకుడు అన్షుల్ శర్మ తెరకెక్కించిన ఈ చిత్రంలో ప్లాట్ రొటీన్గా అనిపిస్తుంది. ఆయన ఈ సినిమా స్క్రీన్ ప్లేపై మరింత ఫోకస్ చేయాల్సి ఉంది. ఎడిటింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. సినిమాటోగ్రఫీ వర్క్ పర్వాలేదు. ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త బెటర్గా ఉండాల్సి ఉంది. ఇంకా ఓవరాల్గా చూస్తే అజయ్ దేవగన్ నటించిన క్రేజీ సీక్వెల్ చిత్రం దేదే ప్యార్ 2 ప్రేక్షకుల అంచనాలు అందుకోవడంలో కొంతవరకు మెప్పించింది. తొలి భాగంతో పోలిస్తే ఈ సినిమాలో అజయ్ దేవగన్ పాత్ర చాలా సైలెంట్గా ఉంది. రకుల్, మాధవన్ పాత్రలు మాత్రం సినిమాను ముందుకు తీసుకెళ్లాయి. ఇక కథలో చాలా సీన్స్ బోర్ కొట్టించడం, సంగీతం పరంగా పెద్దగా ఆకట్టుకునే అంశాలు లేకపోవడం, ప్రేక్షకులు ఎలాంటి కొత్తదనం అందించకపోవడం మైనస్. ఈ సినిమా ప్రేక్షకులు కొంతమేర ఎంటర్టైనింగ్గా అనిపించవచ్చు.